హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి హేయమైన చర్య. congress గూండాలు చేసిన పని ఇది. స్వయంగా ప్రభుత్వం congress గూండాలకు దగ్గరుండి దాడి చేయించింది. ఇటువంటి చిల్లర వేషాలను మేము భయపడమని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మాట్లాడుతూ హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి హేయమైన చర్య, congress గూండాలు చేసిన పని ఇది. స్వయంగా ప్రభుత్వం congress గూండాలకు దగ్గరుండి దాడి చేయించింది. ఇటువంటి చిల్లర వేషాలకు మేము భయపడం. ఎంతోమంది రాక్షసులను తరిమి కొట్టాం. కేసీఆర్ ముందు ఇవి ఏవీ నడవవు. కేసీఆర్ శిఖరం లాంటి వారన్నారు. రుణమాఫీ విషయంలో అన్నదాతలను నిలువునా మోసం చేసిన congress పార్టీ ఆ విషయాన్ని పక్కదారి పట్టించేలా ఈ దాడులు మొదలుపెట్టింది. మేము అహింస పద్ధతుల్లో ఉద్యమం నడిపాం. telangana ఉద్యమంలో హింస లేపి ఉద్యమాన్ని అణిచివేయాలని ఎన్నో కుట్రలు చేశారు అప్పట్లో. ఇవాళ రుణమాఫీ విషయంలో రైతులను నమ్మించి గొంతు కోశారు congress వాళ్ళు. రాహుల్ గాంధీతో సహా congress పార్టీ అంతా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాటిచ్చారు. మొదట నలభై తొమ్మిది వేల కోట్లతో చేస్తామన్నారు. యాభై లక్షల మంది రైతులు అన్నారు. ఆ తర్వాత ముప్పై ఒకటి వేల కోట్లు అని క్యాబినెట్లో చెప్పారు. ఆ తర్వాత ఇరవై ఏడు వేల కోట్లు అని చెప్పారు. అవి అన్నీ మాట తప్పి ఇవాళ పదిహేడు వేల కోట్లు ఇచ్చి సగం మంది రైతులను నిలువునా మోసం చేశారు. ఇవాళ రైతులు తిరగబడుతున్నారు కాబట్టి సీఎం రేవంత్ చిల్లర మాటలు మాట్లాడుతున్నాడని, కావాలని ప్రజలను పక్కదారి పట్టించేలా సీఎం రేవంత్ ప్రయత్నం చేస్తున్నాడని మండిపడ్డారు.
రాత్రి మధ్యరాత్రి వేళ సిద్దిపేట శాసనసభ్యులు మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి అధికారిక కార్యక్రమం, అధికారిక నివాసం క్యాంప్ ఆఫీస్ పైన congress గుండాలు దాడి చేసి దాని నష్టాన్ని కలిగించడం అనేది ఏదైతుందో ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది కేవలం కొద్దిమంది ఆకతాయిలు ఏదో తాగి తప్పి చేసిన పని కాదు. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళకు పోలీసు రక్షణ కూడా ఏర్పాటు చేసి పోయే వాళ్ళకు కూడా, అల్లరి ముక్కలకు కూడా, గుండాలకు కూడా స్వయంగా పోలీసులు వెంట వెంట ఉండి చేసిన కార్యక్రమం ఇది. అనుకోకుండా జరిగిన సంఘటనను, ఆకతాయిల సంఘటన కాదు. రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా చేయించిన గూండా దాడి ఇది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి అల్లరి చిల్లర వేషాలకు భయపడే పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ లేదు. మేం వీళ్ళ బాబుల్ని ఎదిరించి, వీళ్ళ నాయకుల్ని ఎదిరించి telangana తెచ్చిన కేసీఆర్ నాయకత్వంలో ఉన్న పార్టీ ఇది.
గీ చిల్లర వేషాలతోని సమస్యల్ని పక్కదారి పట్టిస్తామని చెప్పి మీరు అనుకుంటే అది మీ తెలివి తక్కువతనం అవుతుంది. ఇట్లాంటి ట్రాపులు ఎన్నో చేసిండ్రు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చాలా చేసారు ఇటువంటివన్నీ. telangana ఉద్యమాన్ని అంచేస్తామని, పక్కదారి పట్టిస్తామని చాలా చిల్లర వేషాలు వేసారు. కానీ కేసీఆర్ గారి ఆలోచనల ముందట ఇవేవి నిలబడలేదు, ఇవేవి వాటి లక్ష్యాన్ని సాధించలేదు. ఇవాళ ఈ సంఘటనకి ఏకైక కారణం telangana రాష్ట్ర ప్రభుత్వంగా congress పార్టీ రైతుల్ని ఏదైతే మోసం చేసిందో రుణమాఫీ విషయంలో, దాని నుంచి పక్కదోవ పట్టించడం కొరకు చేసిన చిల్లర చర్య ఇది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, telangana ప్రజలు, రైతాంగం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. మేమెప్పుడు కేసీఆర్ ఎప్పుడు హింస వైపు పోనీయలే ఉద్యమాన్ని. పది సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా అధికారంలో ఉన్ననాడు ఒక్క కేసు congress పార్టీ నాయకుల మీదనో ఇతరుల మీదనో నమోదు కానీయలే, ఒక్క భౌతికమైన దాడి జరగనీయలే. కేసీఆర్ రక్తంలోనే హింస లేదు. మొదటి నుంచి కూడా అహింసాయుత పద్ధతుల్లో నడపాలి అని చెప్పి ఉద్యమాన్ని ఆ పద్ధతుల్లో నడిపించింది. చంద్రబాబు నాయుడు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఇతరులు ఎవరైనా telangana కు వ్యతిరేకులు telangana లో హింస లేపాలని, దానికి కేసీఆర్ గారిని బాధ్యులను చేయాలని, telangana ఉద్యమాన్ని ఆ రకంగా చూపెట్టాలని అనేక ఎత్తుగడలు వేసినటువంటివి అన్నింటినీ తిప్పికొట్టి గాంధీ చూపిన దారిలోనే, శాంతియుతమైన పద్ధతుల్లోనే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇచ్చిన అవకాశాన్ని వినియోగం చేసుకునే telangana తెచ్చిండు కేసీఆర్ గారు.